బుచ్చిరెడ్డిపాలెం నగర పంచాయతీ 19వ వార్డు వవ్వేరు గ్రామం గిరిజన కాలనీలో గత 3 రోజులుగా మోటార్లు చెడిపోయి మంచినీరు లేక దూర ప్రాంతాల నుంచి నీరు తెచ్చుకోలేక అల్లాడిపోతున్నారు. ఈ ప్రాంతంలో 2 మోటార్లతో గిరిజనులకు మంచినీటి సదుపాయం అందిస్తుంటారు. కానీ గత 3 రోజులుగా 2 మోటార్లు చెడిపోవడంతో సంబంధిత అధికారులు వారికి మంచినీరు అందించడంలో విఫలమైనారు. వార్డ్ కౌన్సిలర్ వారి సమస్యలు పట్టించుకోవడమే కరువైనారనే చెప్పుకోవచ్చు. ఇక అధికార పార్టీ నేతలు వారికి ఏ సహాయం చేయకపోవడంపై గిరిజనులు వారిపై మండిపడుతున్నారు. దీనికి తోడు సచివాలయంలో సంబంధిత అధికారులు సరిగా పట్టించుకోకపోవడం లేదని, కనీసం ట్యాంకర్లతోనైనా వారికి మంచినీరు అందిస్తారని ఆ గిరిజనులు వేచి చూస్తున్నారు.
ఈ నీళ్ళు ఏం మీకు ఎందుకు రావట్లేదు నీళ్ళు?
నీళ్ళు మోటార్లు కలిపినాయా.
ఎన్ని రోజుల నుంచి?
3 రోజుల నుంచి ఏమి లేదు మాకు, బాధలు పడుతున్నాను ఆయన.
ఆ. మోటార్లు ఏం వేయలేదా వాళ్ళు?
ఎవరు వేయలేదు నాయన, మోటార్లు గిట్ల ఎవరు పట్టించుకోలే మాకు.
సచివాలయంలో చెప్పారా మీరు?
చెప్పుర్రట, చెప్తే వాళ్ళు ఎవరు రాలేడక ముందుకి.
ఆ. ఆ.
ఈరోజు బాగా చేస్తాం, రేపు బాగా చేస్తాం అంటారట.
ఆ.
ఎప్పుడు బాగా చేస్తారో మాకు అర్థం. ఇవాళ ట్యాంకులు పంపిస్తున్నారు, ఆ ట్యాంకులు కూడా రాలే.
ఆ. ఆ.
మేము ఎట్ట చేయాలా, ఎట్ట చెందుకోవాలి మేము? మా బాధలు మాయి.
మొత్తం ఎంతమంది ఉన్నారు అక్కడ గిరిజన కాలనీలో?
ఓ ఎంతమంది అంటే చెప్తావా, 300 కడప దాకా ఉండే అందరూ కలుసుకుని ఒకరు పట్టించుకోపోయా.
ఆ. ఆ.
మన కాడికే డైలీగా వస్తారు, వచ్చి ఇది ఇది ఎలా ఇది అది బాగా చదివి ఇది బాగా చదివి చెప్తారు.
ఆ.
ఇప్పుడు ఎవరు పట్టించుకోలే మా కాడ.
మీ ఊర్లో నాయకులు ఎవరు లేరా?
ఉండరు ఎవరు నాయకులు ఉండరా ఇక్కడ ఉండే కానీ ఎవరు పట్టించుకుంటుండ్రు, ఎవరు పట్టించుకుంటారు మాకు.
ఆ. ఆ. ఆ.
అదిగో ఇది అంటారు, ఇక చెప్పరు మాట.
ఆ. ఆ.
రేపు వస్తే ఎల్లుండి వస్తే ఆవులుండి వస్తే అంటారు.
ఆ.
ఇప్పుడు ఎవరు చెప్పిన అందరికి చెప్పిన నాయకులకి చెప్పిన ఒకరు పట్టించుకోలే.
ఆ. ఆ.
ఏం చేయగలుగుతుంది కదా చెప్ప.
అమ్మా, మీకు ఎన్ని రోజులు రావట్లేదు నీళ్ళు గిరిజన కాలనీలో? అమ్మా, 3 రోజులు రావట్లే.
3 రోజుల నుంచి సార్.
ఎందుకు వల్ల రావట్లేదు?
మోటార్ చెడిపోయింది.
ఎన్ని మోటార్లు ఉన్నాయి అక్కడ?
2 మోటార్లు.
2 మోటార్లు పోయాయా? ఎన్ని రోజులు మోస్తున్నారు ఈ విధంగా నీళ్ళు మీరా?
3 రోజుల నుంచి మోస్తున్నాం.
ఎంత దూరం ఉంటుంది ఇక్కడి నుంచి గిరిజన కాలనీ?
చాలా దూరం.
అయినప్పటికీ మోసుకుంటున్నారు.
ఏమంటే వచ్చిన కాలకడక కాలకడక వచ్చిన మధ్య.